Hello friends, welcome to my YouTube channel. రెండు వేల ఇరవై నాలుగు DSC ఉపాధ్యాయ నోటిఫికేషన్లో ఎవరైతే ఉపాధ్యాయులుగా నియామకం అవుతారో వారికి అప్రెంటిస్షిప్ విధానాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. DSC రెండు వేల ఇరవై నాలుగులో అమలుకు ఉత్తర్వులు. మొదటి ఏడాది ఆయా పోస్టుల బేసిక్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్, రెండో ఏడాది అరవై శాతం గౌరవ వేతనం. పన్నెండు ఏళ్ల కిందట రద్దయిన విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చిన జగన్ సర్కారు. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి DSC ప్రకటించాలని నిరుద్యోగులు కోరితే సీఎం జగన్ వారికి దిమ్మ తిరిగేలా షాకిచ్చారు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలోనూ ఆయన రివర్స్ విధానమే పాటించారు. ఎప్పుడో పన్నెండేళ్ల కిందట రద్దయిన అప్రెంటిస్షిప్ విధానాన్ని ఇప్పుడు DSC కోసం తీసుకొచ్చారు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు రెండేళ్ల పాటు వెట్టి చాకరీ చేయాల్సిందే. DSC రెండు వేల ఇరవై నాలుగులో భర్తీ చేయనున్న ఆరు వేల నూరు పోస్టులకు ఎంపికయ్యేవారు రెండేళ్ల పాటు అప్రెంటిస్షిప్ చేయాల్సి ఉంటుందని, ఈ సమయంలో గౌరవ వేతనం ఇస్తామంటూ పేర్కొంది. ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఎంపికైన అభ్యర్థులు తొలి ఏడాది ఆయా కేటగిరీలోని బేసిక్ యాభై శాతం, రెండో ఏడాది అరవై శాతం గౌరవ వేతనం ఇవ్వనుంది. అప్రెంటిస్షిప్ పూర్తయ్యాక రెగ్యులర్ స్కేల్ ఇస్తామని వివరించింది. అప్రెంటిస్షిప్ సమయంలో ఇంటర్నేషనల్ ఐబీ ఐకి కరికులం, పెడగాజీ బోధనలో డిజిటల్ టెక్నాలజీ అమలు, టోఫెల్ లాంటి మదింపులో నిపుణత, ఆంగ్ల మాధ్యమం బోధించడంలో నిపుణతపై శిక్షణ ఇవ్వనట్లు పేర్కొంది. మెగా DSC వేస్తామని చెప్పి సీఎం జగన్ కేవలం ఆరు వేల నూరు పోస్టులను ప్రకటించి దీంట్లో అప్రెంటిస్షిప్ విధానాన్ని తీసుకురావడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఉపాధ్యాయ సంఘాలు ఏళ్ల తరబడి పోరాడి విధానాన్ని రద్దు చేయించుకున్నాయి. పొరుగు సేవల జీతమే. అప్రెంటిస్షిప్ సమయంలో పొరుగు సేవల సిబ్బందికి వచ్చే గౌరవ వేతనానికి కొంచెం అటు ఇటుగానే వేతనం అందుతుంది. ప్రస్తుతం సెకండరీ గ్రేడ్ టీచర్స్ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఉంది. ఇందులో యాభై శాతం అంటే పదహారు వేల మూడు వందల ముప్పై ఐదు మొదటి ఏడాదిగా ఇస్తారు. రెండో ఏడాది పంతొమ్మిది వేల ఆరు వందల రెండు ఇస్తారు. స్కూల్ అసిస్టెంట్లు టీజీటీలకు ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు చొప్పున ఇరవై ఆరు వేల ఏడు వందల రెండు చొప్పున వస్తాయి. పీజీటీలకు ఇరవై నాలుగు వేలు, రెండో ఏడాది ఇరవై తొమ్మిది వేలు గౌరవ వేతనం వస్తుంది. ఉద్యోగ జీవితాలతో పదకొండవ పీఆర్సీతో మొదలైన జగన్ సర్కారు ఆట కొనసాగుతూనే ఉంది. మొదట ఉద్యోగులకు లభిస్తున్న ప్రయోజనాల్లో కొన్నింటిని రద్దు చేయడం, తర్వాత ఉద్యోగ సంఘాలు కోరితే వాటిలోంచి కొన్ని ఇచ్చి మేలు చేసినట్టు నటించడం జగన్కే చెల్లింది. ఉన్న ప్రయోజనాలను తొలగిస్తే ఉద్యోగులు కొత్తవి అడిగే పరిస్థితి ఉండదు. తొలగించినవి ఇవ్వాలని కోరుతారు. దీంతో కొత్తవి ఇవ్వాల్సిన అవసరం రాదు. పీఆర్సీ సమయంలో మధ్యంతర భృతి కంటే ఫిట్మెంట్ తక్కువ ఇచ్చారు. క్వాంటమ్ పెన్షన్ కోత వేశారు. ఇంటి అద్దె భత్యం తగ్గించేశారు. అసలు పీఆర్సీ కమిషన్ ఇచ్చిన నివేదికనే బయట పెట్టలేదు. దీంతో పాతవే అమలు చేయకుండానే పాతవే అమలు చేయండి అభ్యర్థులు అభ్యర్థించాల్సి వచ్చింది. ప్రతి నెల ఒకటో తేదీన జీతం రాక చివరకు ఆ మేరకు విన్నవించే పరిస్థితిని సర్కారు తెచ్చింది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని యాజమాన్యాల్లో ఎస్జీటీలు రెండు వేలు, స్కూల్ అసిస్టెంట్లు రెండు వేల అరవై, ఆదర్శ పాఠశాలలో ప్రిన్సిపల్లు పదహైదు, పీజీటీలు ఇరవై మూడు, టీజీటీలు రెండు వందల నలభై ఎనిమిది, ఏపీ రెసిడెన్షియల్ స్కూళ్ళలో ప్రిన్సిపల్ నాలుగు, పీజీటీలు యాభై మూడు, టీజీటీ పద్దెనిమిది ఉన్నాయి. సాంఘిక సంక్షేమంలో టీజీటీ మూడు వందల ఎనభై ఆరు, బీసీ సంక్షేమ ప్రిన్సిపల్ ఇరవై మూడు, పీజీటీ ఎనభై ఒకటి, టీజీటీ ఇరవై ఆరు, గిరిజన సంక్షేమ ఆశ్రయ పాఠశాలలో ఎస్జీటీలు రెండు వందల ఇరవై ఆరు, టీజీటీ రెండు వందల ఎనభై, గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్లో పీజీటీ యాభై ఎనిమిది, టీజీటీ నాలుగు వందల నలభై ఆరు, వ్యాయామ ఉపాధ్యాయులు పదమూడు పోస్టులు ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. జై హింద్.